ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు దేశంలోనే తొలి అంటూ లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా ఆ వీడియోలో తెలుసుకుందాం. నేను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. శవంపై లైంగిక సంబంధం అత్యాచారం కాదని కర్ణాటక హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు ఇప్పుడు సమర్థించింది. ఇది శవంతో లైంగిక సంబంధం అత్యాచారం కాదని రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. దీన్ని అత్యాచారంగా పరిగణించలేమని పేర్కొంది. ఇరవై ఇరవై ఒకటేళ్ల మహిళను హత్య చేసిన తర్వాత నిందితుడు శవంతో లైంగిక సంబంధం పెట్టుకున్నాడు. ఈ కేసులో పోలీసులు అత్యాచారంతో పాటు హత్య కేసు నమోదు చేశారు. అయితే మృతదేహంపై లైంగిక సంబంధం అత్యాచారం కాదని హైకోర్టు తీర్పిచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన అప్పీల్ను సుప్రీంకోర్టు ఈరోజు కొట్టివేసింది. కర్ణాటక హైకోర్టు ఆదేశాన్ని సమర్థించిందనమాట. అంటే కేసులో ఇరవై ఒకటేళ్ల మహిళ హత్యకు గురైంది. ఆ తర్వాత నిందితుడు మృతదేహంతో లైంగిక సంబంధం పెట్టుకున్నాడు. ఈ నేపథ్యంలో మహిళలు నిందితులపై హత్య, అత్యాచారం కేసు నమోదు చేశారు. కేసు పిటిషన్ విచారించిన కర్ణాటక హైకోర్టు రెండు వేల ఇరవై మూడులో మృతదేహంపై లైంగిక సంపర్క అత్యాచారం కాదని తీర్పిచ్చింది. ఇక అయితే హైకోర్టు నిర్ణయాన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు అప్పీల్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ను విచారించిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి సుదర్శన్ ధులియా ధర్మాసనం కర్ణాటక హైకోర్టు ఆదేశాలను సమర్థిస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసినటువంటి అప్పీల్ను కోర్టు వేసింది.